హాయ్ దోస్తులు, ఎట్లుండ్రు? అందరు మంచిగా ఉంటారు కదా. ఈ డిఫరెంట్ లట్కన్స్ అనేవి నేను ఎలా తయారు చేశానో మీకు వీడియో చూపిస్తాను, చూసేద్దాం రండి. హాయ్ దోస్తులు, welcome back to S N smarts. ఈరోజు వీడియో డిఫరెంట్ లట్కన్స్ తయారు చేసి చూపిస్తాను. చాలా మోడల్గా ఉన్నాయి కదా, అవి ఇప్పుడు రన్ అయ్యి చూపిస్తాను. ఈ నెట్ క్లాత్ తోటి మీకు ఇది ఆల్రెడీ డోరీ నేను చేసి పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో కూడా ప్రిస్క్రి డోరీ ఎవరికైనా కావాలి అని అంటే ప్రిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, దాంట్లో ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే ఇదైతే మనకు ఒక వన్ మీటర్ ఉండాలండి. ఇది నాకు వన్ మీటర్ ఉంది. దీన్ని అయితే నేను ఇప్పుడు నెట్ ఇది ఉంది, క్లాత్ మిగిలింది, ఇది బ్లౌజ్లో క్లాత్ మిగిలింది. దీంతో నేను అంతను డిఫరెంట్గా పెట్టండి అని చెప్పారు. నేను డిఫరెంట్గా ఎలా పెట్టాలి అని చూస్తున్నాను. వీటి దీంతో మనము డిఫరెంట్గా లట్కన్స్ అనేటివి తయారు చేద్దాం.
రావాలమ్మా నేను. అమ్మ.
చూడండి, ఇలా సింపుల్గా
ఇది
ఇది ఇలా స్ట్రేట్ ఉంది కదా, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి.
అంటే.
ఇలా స్ట్రేట్గా నీట్గా అనుకోండి. తర్వాత మళ్ళీ ఇలా చేయండి, మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేయండి. ఆ తర్వాత ఇలా ఒకటి వేసుకోండి. చూడండి, ఇలా ఇలా వేయండి. వేసిన తర్వాత ఇది ఒకటి కట్ చేసుకోండి ఇలా ఇలా. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా కట్ చేసేయండి. అంటే మనకేంటంటే ఏ దానికి అదే వచ్చేటట్టు చేసుకోండి. ఇలా ఏ పీస్కి ఆ పీస్ మీ ఇష్టం. ఏ ఒకదాని మీద ఒకటేసి కట్ చేస్తారా లేదంటే సింగిల్ సింగిల్ కట్ చేసుకుంటారా, ఇంకా అది మీ ఇష్టం. నేనైతే నాకు ఈజీగా ఇలా అవుతుంది కాబట్టి ఇలా చేశాను. ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి, ఇలా సమానం వచ్చేసిన తర్వాత ఇంకేమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని నేను రౌండ్గా కట్ చేస్తాను. రౌండ్గా ఎలా కట్ చేస్తానో మీరు చూడండి. రౌండ్గా ఈ మూలలు అనేవి ఇలా తీసుకోండి, అంతే, ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ మూలలు నీట్గా రౌండ్గా వచ్చేలా కట్ చేసుకోండి. చూసారా ఎలా వచ్చాయో? ఇంత ఇంత వచ్చాయి కదా, రౌండ్గా వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఇవి మొత్తం ఎయిట్ పీసెస్ వచ్చాయి నాకు. చూడండి, one two three four five six seven seven వచ్చాయి. Sorry seven one two three four five six seven వచ్చాయి. ఇంకొకటి కావాలి కదా, ఎయిట్, అట్ ఫోర్ it four అయినా వెయ్యాలి, ఎయిట్ కావాలి. చూద్దాం, ఇందులో మాత్రం క్లాత్ అనేది లేదు. సో then ఒకటి తీసేస్తున్నా నేను. సిక్స్ ఉన్నవి. ఇప్పుడు ఈ సిక్స్ ఇలా ఉంది కదా, ఇది ఇలా పెట్టండి, ఇలా పెట్టి ఇలా కుట్టేసేయండి. ఇప్పుడు మనం ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇప్పుడు ఈ ఎడ్జ్ అనేది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇక్కడ నుండి ఇలా కుట్టేయండి, అంతే. డబల్ కుట్టు ఇలా వేసుకొని ఇలా వేసేయండి. సేమ్ ఇలానే రెండో వైపు కూడా ఇలాగే. స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎప్పుడు ఎప్పటి దారం అప్పుడే కట్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా తీస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇవి కూడా అలానే పెట్టేద్దాం.
ఇలా పెట్టాలి చూడండి. ఇది డబల్ ఫోల్డ్ చేసుకోండి సమానంగా. ఇప్పుడు ఇక్కడ పెట్టండి. మీకు ఒకవేళ తెలవట్లేదు అంటే ఇక్కడ మనము ఎక్కడ వరకు కుడతామో అక్కడ ఇలా చేయి పట్టుకొని ఇది ఇలా కిందికి అనండి, దీని మీదకి వస్తుంది చూసారా, కరెక్ట్ సరిపోతుంది. అలా పెట్టుకోండి. మీకు తెలియదు, అర్థం కావట్లేదు, కొంచెం పైకి కిందికి అవుతుంది అని అంటే అలా పెట్టుకోండి, లేదంటే కొలుచుకోండి. నే దీనికి ఒక హ్యాంగింగ్కి ఇంకొక హ్యాంగింగ్కి మధ్య ఎంత దూరం ఉండాలి అనేది కొలుచుకోండి. ఇలా ఇగో వన్ సెంటీమీటర్ ఉంటే సరిపోయిద్ది. వన్ పెట్టుకొని ఇలాగే డబల్ స్టిచ్ వేసి ఇలా వేసుకోండి. సేమ్ ఇప్పుడు ఇలా ఇటు కూడా ఇలానే చూసారా. ఇలా మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే, డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. వేరే వీడియోస్ టైలరింగ్కి సంబంధించినవి, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కోసం కానీ అవి మెసేజెస్ పెట్టండి. నేను కంపల్సరీ వీడియో అనేది చేసి పెడతాను. ఇది ఇలానే కిందికనండి చూసారా, ఇలా సేమ్ ఇంకొకటి కూడా చేద్దాం. ఇంకా మనకు ఎంత ఎక్కువ క్లాత్ ఉంటే అంత చేసుకోవచ్చు. మన క్లాత్ లేదు కాబట్టి నేను ఓన్లీ త్రీ త్రీనే పెడుతున్నా. మీ దగ్గర కనుక ఎక్కువ క్లాత్ ఉంటే కనుక మీరు ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. కన్ఫ్యూజ్ అయ్యి ఇలా పెట్టకండి, ఇలానే పెట్టుకోండి. కన్ఫ్యూజ్ కాకండి, నిదానంగా నెమ్మదిగా పెట్టండి. నేను వీడియో లెంత్ అయినా సరే అని స్కిప్ చేయకుండా మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు హ్యాంగింగ్స్ పెట్టని వాళ్ళు కూడా ఇలా లట్కన్స్ తయారు చేసి పెట్టొచ్చు. ఇంత కష్టపడుతున్నందుకు ఒక వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయొచ్చు కదా. ఒక్క లైక్, ఈ మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవుతుంది. కాబట్టి ఇంకెవరికైనా ఉపయోగపడితే వాళ్ళు కూడా చూస్తారు. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అంతే నేను అడిగేది. మీరు ఒక లైక్ చేయండి. చూసారా ఇలా వచ్చింది, ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం దీన్ని మిడిల్లో కట్ చేద్దాం. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇది మిడిల్ వస్తుంది, ఇక్కడ కట్ చేద్దాం.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చేసి ఇది స్టిచ్చింగ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ముందు వచ్చేసి ప్రింట్స్ కట్టు, ముందు వచ్చేసి ప్రింట్స్ కట్, వెనక వచ్చేసి రౌండ్ నీట్గా వచ్చింది చూసారు కదా పైపింగ్ అనేది. ఇది వెనక అనేది రౌండ్, హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఇప్పుడు మనము డోరీ ఇలా షోల్డర్స్ ఒక దగ్గర పట్టుకొని షోల్డర్ రెండు ఈ కుట్లు అనేవి సమానం ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా టేప్ పెట్టి షోల్డర్ నుండి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ అనేది పెట్టుకోండి. Three and half. ఈ గల్ల కూడా మీరు కరెక్ట్ పెట్టడం మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, తెలిసిన వాళ్ళది ఓకే, తెలియని వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ డోరీని ఇలా పెట్టి కుట్టేసేయండి. నేను చూపించే విధంగా పెట్టి కుట్టండి. మీకు ఇది ఈ దారం దారం కూడా పోదు. ఫస్ట్ ఏంటంటే ఇది ఇలా లోపలికి వచ్చే విధంగా, అంటే ఇది బయటికి రా వచ్చే విధంగా పెట్టి కుట్టండి. ఫస్ట్ ఇలా ఒక కుట్టు వేసుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి ఇలా అనేసేయండి. ఇలా ఇప్పుడు ఏంటంటే అది ఊడిపోదు, మనకు ఆ క్లాత్ కూడా డిస్టర్బ్ కాదు, ఊకే దారాలు పోగులు పోగులు కూడా రాదు. ఇలా పెట్టి మీరు కుట్టేసుకున్నట్లయితే మీకు ఇక్కడ కూడా ఏం లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా కట్ చేసుకోండి. థ్రెడ్ అంతా ఇంత డిస్టర్బెన్స్గా రావద్దు. మీరు అక్కడ లోపల సైడ్ కుట్టేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఇక్కడ సైడు ఎంత వస్తుంది ఏంటి అని చూసి అప్పుడే కట్ చేసేయండి. తర్వాత చేద్దాము అని అనుకుంటే అది తర్వాతనే అయిపోతుందండి. అందుకే ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోండి. చూడండి ఎంత గట్టిగా ఉంటుంది. ఈ పోగు అనేది దారం నుండి అనేది పోదు ఇంకా. అంటే మీరు నార్మల్గా ఇలా పెట్టారనుకోండి, ఇది చూడండి ఇలా ఇలా వచ్చేస్తుంటుంది, ఇది ఇదిగో ఇలా వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తారు కస్టమర్ ఏంటంటే, ఇది మాకు పెట్టారు కానీ అది మళ్ళీ పోయింది సిస్టర్, డోరీ పోయింది అని వస్తారు. కాబట్టి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. మీరు మీరు కంపల్సరీ ఇలా పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఫస్ట్ ఇలా ఒక కుట్టు వేసుకోండి, ఏం లేదు. ఇలా పెట్టేసి కొంచెం మరీ దగ్గరికి పెట్టకండి, ఇది కొంచెం లోపలికి వచ్చే విధంగా ఇలా పెట్టండి. పెట్టి ఒక్కటే కుట్టు, ఒక అంతే చాలు. మీరు రెడీమేడ్ రెడీమేడ్ డోరీస్ అయినా ఇలానే పెట్టుకోవచ్చు, లేదంటే ముడి అయినా వేసి కుట్టొచ్చు. రెడీమేడ్ డోరీస్కి ముడి అయినా వేయొచ్చు, అది కూడా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు వీడియో అది కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. తప్పకుండా వీడియో రూపంలో మీకు రిప్లై అనేది కంపల్సరీ వస్తుంది. చూసారు కదా ఈ రోజుటి వీడియో ఇది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క లైక్, ఒకటంటే ఒకటే లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి. ఇది ఎలా ఉంది ఈ బ్లౌజు, ఈ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ ఎలా ఉంది, ఈ లట్కన్స్ ఎలా ఉన్నాయో ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్. బాయ్ దోస్తులు అందరికీ.